గెలుపును చూస్తాం. గొంతులు కోసిన కత్తులు లేవా సాక్ష్యం, విలవిలలాడుతూ పోయింది రమా. దుమ్ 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 తాము దుంకాడుతాం, జనగర్జనతో చంద్రన్న గెలుపును చూస్తాం.
వెనక్కి తీసుకో, బయట తీసుకో అన్నా. రండి రండి సార్, మీరెవరు సార్ ఫోన్లో తీస్తున్నారు?
రైతు కన్నీళ్లతో తడుస్తున్నది కథ పొలము, యాడున్నదయ్యను గట్టిన పోలావరము. గడప గడప పెరుగుతున్నదిగా గంజాయి వనము, పేద ప్రాణం తీస్తున్నది నీ మద్య పానము.
బాబు నడవండి, లాంగ్ మీరు లాంగ్ తీసుకోండి, మీరు లాంగ్ తీసుకోండి.
రండి సార్, రండి సార్, రండి సార్, సార్ రండి సార్.
లాంగ్ షాట్ తీసుకోండి, మీకు క్లియర్ చేసి పెడతాం.
దుంకాడుతాం, జనగర్జనతో చంద్రన్న గెలుపును చూస్తాం. టిపిరి టిపిరి టిప్పటి పా టిపిరి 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 హో టిపిరి టిపిరి టిప్పటి పా బల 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 హో.
ఏ దేశమేగినా ఎందుకాలి
ఏ బాబు, సైడ్ అట్లే, సైడ్ అట్లే, సైడ్ రా, సైడ్ అట్లే, సైడ్ వచ్చేయ్.
రాష్ట్ర ఘన కీర్తి చరిత్ర పుటలో దళపతి పసుపు గడప ఛత్రపతి ధర్మం కోసం పోరాడే నీ ఆశయం ఈ రాష్ట్రం మొత్తం నీడై కాచే ఆకాశం. మళ్ళీ నీదే కావాలంటూ పాలనం జనసంద్రం మొత్తం ఒకటై చేసెను సంతకం. ఆంధ్రుల కోసం నువ్వు తిప్పిన మీసం మాలోన ఉరిమింది నీ స్ఫూర్తి గళం. అందరి కోసం నువ్వు
మొత్తం అందరిని తీసేయాలి, పొలిటికల్ అంతా తీసేయాలి.
రావాలి రావాలి.
ఓ అన్యాయంగా రాష్ట్రం విభజించాక నువ్వు తడబడకుండా మనుగడ మాకైనావు. ఓ కూడా చెదిరి దీనంగా మేముంటే హక్కున చేర్చి చిక్కులు తొలగించావు. నీ ప్రతి అడుగు మా జీవనమై నడిపించను నీ తోడు చంద్రన్న. రేపటి చీకటి ఇక రాదంటూ వెలుగైనా
జరగాలి బ్రదర్, జరగాలి.
ధర్మం కోసం పోరాడే నీ ఆశయం ఈ రాష్ట్రం మొత్తం నీడై కాచే ఆకాశం. మళ్ళీ నీదే కావాలంటూ పాలనం జనసంద్రం మొత్తం ఒకటై చేసెను సంతకం. ఆంధ్రుల కోసం నువ్వు తిప్పిన మీసం మాలోన ఉరిమింది నీ స్ఫూర్తి గళం. అందరి కోసం నువ్వు చేసే యుద్ధం నీ వెంటే నడిచింది ఈ తెలుగు దళం. దళపతి పసుపు గడపల దళపతి జనపతి.
స్ప్రెడ్ అవ్వనమ్మా, స్ప్రెడ్ అవ్వండి.
చెక్. స్వర్ణాంధ్ర, స్వచ్ఛ ఆంధ్ర, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం గౌరవనీయులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా chandrababu naidu గారి నాయకత్వంలో ప్రజావేదిక నిర్వహిస్తున్న ఈ కార్యక్రమానికి విచ్చేసిన మీ అందరికీ మరొకసారి సాదరమైనటువంటి ఆహ్వానాన్ని తెలియచేసుకుంటూ, మనం ఎంతగానో ఎదురు చూస్తున్నటువంటి మనందరి మహానాయకుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా chandrababu naidu ఆయన కొన్ని క్షణాల్లో ఈ ప్రాంగణానికి రానయ్య ఉన్నారు. మరొకసారి ఈ ప్రాంగణానికి విచ్చేసినటువంటి ప్రజాప్రతినిధులకు
Sir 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 sir
పరిసరాలను పరిశుభ్రంగా ఉంచండి. పరిశుభ్రం ఆరోగ్యం, ఒక అడుగు ముందుకు స్వచ్ఛత వైపు అంటూ మనందరినీ స్వచ్ఛత వైపు అడుగులు వేయిస్తూ తద్వారా స్వర్ణ ఆంధ్రను అలాగే స్వచ్ఛ ఆంధ్రను నిర్మించటానికి, తద్వారా స్వచ్ఛ భారత్ని మనందరం కలిసి నిర్మించటానికి అడుగు వేయటానికి
చూడమ్మా చూడమ్మా బేబీ చూడమ్మా చూడమ్మా చూడండి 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 చూడమ్మా చూడమ్మా sir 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 చూడమ్మా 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 చూడమ్మా.
శుభ్రతలతో మన రాష్ట్రాన్ని స్వర్ణ ఆంధ్రగా, స్వచ్ఛ ఆంధ్రగా తీర్చిదిద్దుదాం అని ప్రతిజ్ఞ చేయటానికి విచ్చేసిన మీ అందరికీ మరొక్కసారి సాదర ఆహ్వానాన్ని తెలియచేసుకుంటూ ఈనాటి ఈ కార్యక్రమాన్ని కొద్ది క్షణాల్లో ప్రారంభించడానికి సిద్ధంగా ఉన్నాం. మరొకసారి విచ్చేసిన మీ అందరికీ స్వాగత సుమాంజలు తెలియచేసుకుంటూ ప్రతి ఒక్కరికి ఏర్పాటు చేసిన కుర్చీల్లో మీరు కూర్చోవాలని ప్రేమతో తెలియచేస్తూ ఈనాటి కార్యక్రమాన్ని ఆద్యంతం విజయవంతంగా నిర్వహించడానికి మీ తోడ్పాటు అవసరమని మరొకసారి తెలియచేసుకుంటూ ఈనాటి కార్యక్రమాన్ని కేవలం కొన్ని క్షణాలు అలాగే ఆ మహానాయకుడికి జోహార్లు తెలపాలని నాకు అనిపిస్తుంది. గట్టిగా నేను ఒకసారి అమర్ రహే ఎన్టీఆర్ గారు అంటాను. ఒకసారి మనందరం అమర్ రహే అంటామా? అమర్ రహే ఎన్టీఆర్ గారు. ఇంకొకసారి గట్టిగా చెప్దామా? అమర్ రహే ఎన్టీఆర్ గారు, అమర్ రహే, అమర్ రహే. ధన్యవాదాలు. వారి అడుగు.